చిత్తూరు జిల్లా సచివాలయంలోని అన్ని కార్యాలయాలను పరిశీలించిన జిల్లా కలెక్టర్ అధికారులు సిబ్బంది సమయపాలన ఖచ్చితంగా పాటించాలి. ప్రతి కార్యాలయం పరిశుభ్రంగా ఉండాలి. జిల్లా కలెక్టర్ చిత్తూరు ఫిబ్రవరి ఆరు జిల్లా సచివాలయంలో అన్ని కార్యాలయపు అధికారులు సిబ్బంది సమయపాలన ఖచ్చితంగా పాటించాలని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పేర్కొన్నారు. గురువారం జిల్లా సచివాలయంలోని జ్యోతిరావు పూలే భవన్, వివేకానంద భవన్, అంబేద్కర్ భవన్లోని అన్ని కార్యాలయాలను జిల్లా కలెక్టర్ ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ అన్ని కార్యాలయాల్లోని అధికారులు సిబ్బంది సమయపాలన పాటిస్తూ కార్యాలయపు వేళల్లో ప్రజలకు అందుబాటులో ఉండాలని ఆదేశించారు. సచివాలయంలోని మూడు భవనాల్లో ఇదివరకే వివేకానంద భవన్, జ్యోతిరావు పూలే భవన్లకు పెయింటింగ్ వేయించడం జరిగిందని, అంబేద్కర్ భవన్లో కూడా పెయింటింగ్ చేయడం జరుగుతున్నదని, కార్యాలయ పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉండేలా చూసుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత అని తెలిపారు. నిరుపయోగమైన వస్తువులను తొలగించాలన్నారు. ప్రతి సెక్షన్లోనూ ఫైల్స్ను సక్రమంగా ఉంచుకోవాలని, సరైన రీతిలో భద్రపరచుకోవాలని ఆదేశించారు. జిల్లా సచివాలయ ఆవరణంలో వాహనాల పార్కింగ్కు షెడ్ను నిర్మించేలా చర్యలు చేపట్టాలని ఏవోను ఆదేశించారు. జిల్లా కలెక్టర్ వెంట కలెక్టరేట్ ఏవో కులశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
పెయింటింగ్ చేయి. చక్రాస్, ఖాళీ ప్యాకెట్, బోల్ట్ అవసరం లేదు. ఇది మొత్తం ఒక లేబర్ పెట్టి దీని నుంచి ఒక పది రూపాయలు వస్తుంది అని ఆలోచన చేయండి. గార్బేజ్ అంటే గార్బేజ్.
నేను పంపిస్తాను సార్, ఒక నిమిషం.
ఏడాడ రిలీజ్ చేయాలా, డ్రైనేజ్ ప్రాబ్లం నోట్ చేసుకుంటాను చూపిస్తున్నారు. ఈ రోజున రేపు ఫైల్ తీసుకెళ్తారు, చెక్ చేయాలి.
చేసేసి సీసీ రెండు బస్తాయి సీసీ చేసేసి ఈ షెడ్ వేసేస్తే అన్ని వెహికల్స్ అక్కడ పార్క్ అవుతాయి. ఆర్ అవసరం లేదా? అవసరం లేదా? సపోజ్ చెట్టు కూడా అవసరం దీని అవసరం లేదు. ఈ చెట్టు ఉంది కదా, ఈ చెట్టు నుంచి ఈ యొక్క స్క్వేర్ మొత్తం మనం సీసీ చేసేస్తాం. అన్ని నీట్గా క్లీన్గా రోడ్డు మొత్తం అక్కడ పార్క్. దారి ఇట్లే అడుగుతా ఇక్కడ పార్కింగ్.